అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభాగవతంలోని గజేంద్ర మోక్షం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. మకరి బారిన పడిన కరి తన శక్తంతా సన్నగిల్లిపోయాక తనను రక్షించమని కాపాడమని విష్ణుమూర్తిని ఇలా వేడుకుంటూ ఉన్నది. లావొక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్యి ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను మూర్ఛ వచ్చి తనువుండస్యన్ శ్రమం వయ్యడిన్ నీవే తప్ప తప్పరం వెరుగ మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఈశ్వర, బలం ఏమాత్రం లేదు, ధైర్యం అంతా చలించిపోయింది, ప్రాణాలు కుదుళ్లు తప్పుతున్నాయి, మూర్ఛ వస్తోంది, శరీరం చాలా అలసిపోయింది, శ్రమ కలుగుతోంది. నీవు తప్ప వేరెవరినీ ఎరుగను. ఈ దీనుని మన్నించు, వేగంగా రా వరదా రక్షించు, భద్రాత్మకా కాపాడు. ఓ కమలాప్త ఓ వరద ఓ ప్రతిపక్ష విపక్ష దూర కుయ్యో కవియోగి వంద్య సుగుణోత్తమ ఓ శరణాగత అమరానోక ఓ మునీశ్వర మనోహర ఓ విమల ప్రభావ రావే కరుణింపవే తలపవే శరణార్థిని నన్ను కావవే. ఓ లక్ష్మీపతి, ఓ వరదుడా, ప్రతిపక్షులైన శత్రువులను దూరం చేసేవాడా, కవుల చేత యోగుల చేత వందనాలు అందుకునేవాడా, ఓ సుగుణోత్తమ, శరణుజొచ్చిన వారికి కల్పవృక్షం లాంటివాడా, మునీశ్వరులకు ప్రియమైనవాడా, ఓ విమల ప్రభు, నేను నిన్ను శరణు కోరుతున్నాను, నన్ను కరుణించు, నా గురించి ఆలోచించు, నన్ను కాపాడు అని గజేంద్రుడు విష్ణుమూర్తిని వేడుకుంటే ఆ విష్ణుమూర్తి ఎలా ఉన్నాడో ఇక్కడ ఒక అద్భుతమైన పద్యం రాశారు పోతన గారు.
అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల మందారవనాంతరామృతసర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన కుయ్యాలించి సంరంభియే. దూరంగా వైకుంఠపురం ఉంది. అందులో అంతఃపురం. అక్కడ చాటుగా మూలన ఉన్నది ఒక భవనం. దానికి ఆనుకొని దగ్గరలోని మందార కల్పవృక్షాల వనం. మధ్యలో అమృత సరస్సు ఉంది. దాని తీర ప్రాంతంలో చంద్రకాంతమణులు కలువల చేత కూర్పబడిన తల్పం ఉంది. దానిపై రమాదేవితో కలిసి క్రీడిస్తున్నాడు శ్రీ మహావిష్ణువు. అతడు ఆపన్నుల పట్ల ప్రసన్నుడు కాబట్టి భయంతో గజ గజరాజు భయంతో గజరాజు పాహి పాహి అని మొరపెట్టుకోగానే ఆ మొరను ఆలకించి తొట్రుపడి లేచాడు. సిరికింజెప్పడు శంఖచక్రయుగముం చేదోయి సంధింపడు ఏ పరివారంబును చీరడు అభ్రగపతిన్ వర్ణింపడు ఆకర్ణికాంతరథమిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంచలమైన వేడడు గజ ప్రణావనోత్సాహి అయి. ఏనుగు ప్రాణాలను కాపాడాలి అనే సంరంభంలో లక్ష్మీదేవికి ఏమీ చెప్పకుండానే, శంఖచక్రాలను చేత ధరించకుండానే, ఏ పరివారాన్ని పిలవకుండానే బయలుదేరాడు. గరుత్మంతుని సిద్ధం కమ్మని చెప్పలేదు. చెవుల మధ్య చిందరవందరైన జుట్టును చక్కదిద్దుకోలేదు. ఆట మధ్యలో వివాదం వచ్చి లేవగా పట్టుకున్న లక్ష్మీదేవి పయ్యద కొంగును కూడా విడిచిపెట్టలేదు. అలా ఆ స్వామి వస్తూ ఉంటే తన వెంటన్ సిరిలచ్చి వెంట అవరోధ వ్రాతమున్ దాని వెన్కను పక్షీంద్రుడు వాని పొంతను ధనుః కౌమోదకీ శంఖచక్ర నికాయంబును నారదుండు ధ్వజనీకాంతుండు రావచ్చిరొయ్యన వైకుంఠపురంబునన్ కలుగువారు ఆ బాలగోపాలము. తన వెనుక లక్ష్మీదేవి, లక్ష్మీదేవి వెంట అంతఃపుర స్త్రీలు, వారి వెనుక గరుత్మంతుడు, అతని పక్కనే ధనుస్సు, కౌమోదకి అనే పేరుగల గద, శంఖచక్రాలు ఇవన్నీ వస్తుంటే నారదుడు సేనాపతి అయిన విశ్వక్సేనుడు రాగా క్రమంగా వైకుంఠపురంలోని వారు ఆబాలగోపాలం తరలివచ్చారు.